ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన ఓ అమ్మాయి ఈరోజు ఆసియా ఛాంపియన్. భారత అథ్లెటిక్స్ చరిత్రను మార్చిన పేరు Jothi Yarraji. Birth and life. Jothi Yarraji జననం ఆగస్ట్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. స్వస్థలం విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్. తండ్రి సూర్యనారాయణ సెక్యూరిటీ గార్డ్, తల్లి గృహ సహాయకురాలు. డబ్బు ఎక్కువ కాదు, కానీ కలలకు ఎప్పుడూ కొదవలేదు. Education and first steps in sports. Visakhapatnam పాతనగరంలో ఉన్న పోర్ట్ హై స్కూల్లో చదువుకుంది జ్యోతి. ఆ తరువాత ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి అనుబంధిత కాలేజీలో చదువు. ఆమె జీవితాన్ని మార్చిన మలుపు సాయి hostel, Hyderabad. Training and discipline. Olympian coach N R Ramesh దగ్గర రెండు సంవత్సరాల కఠిన శిక్షణ. తరువాత గుంటూరు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్. రెండు వేల పంతొమ్మిది నుంచి భువనేశ్వర్లో బ్రిటిష్ కోచ్ జేమ్స్ హిల్లియర్ శిక్షణ. స్ట్రగల్స్. భారత అథ్లెటిక్స్లో జ్యోతి యర్రాజీ ఒక స్ఫూర్తిదాయక పేరు. మహిళల నూరు మీటర్ల హర్డిల్స్లో ఆమె ప్రయాణం పోరాటం, సంకల్పం, విజయాల కథ. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్ నూరు మీటర్ల హర్డిల్స్లో భారత్ తరఫున పోటీపడ్డ మొదటి భారతీయ మహిళ Jothi Yarraji. Struggles and setbacks. రెండు వేల ఇరవై ఒకటి కోవిడ్, బ్యాక్ ఇంజరీ, ఏ పోటీలు లేవు, కానీ నమ్మకం మాత్రం తగ్గలేదు. Comeback and national records. రెండు వేల ఇరవై రెండులో బలంగా తిరిగి వచ్చింది. నేషనల్ గేమ్స్లో నూరు మీటర్లు గోల్డ్, నూరు మీటర్ల హర్డిల్స్ గోల్డ్. అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై రెండు పదమూడు సెకండ్ల లోపు పరిగెత్తిన తొలి భారతీయ మహిళ. December twenty twenty five emotional victory. December రెండు వేల ఇరవై ఐదు మరో విజయం, మరో కప్. కళ్లలో కన్నీళ్లు, హృదయంలో కృతజ్ఞత. ఈ విజయం నా ఒక్కదానిది కాదు, నన్ను నమ్మిన ప్రతి ఒక్కరిది. Achievements summary. Asian champion రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై ఐదు. ఆసియన్ గేమ్స్ సిల్వర్ రెండు వేల ఇరవై రెండు. పదమూడు సెకండ్లలోపు తొలి భారతీయ మహిళ. ఒలింపిక్స్ అర్హత రెండు వేల ఇరవై నాలుగు. జాతీయ రికార్డ్ హోల్డర్ నూరు మీటర్ల హర్డిల్స్. ఇన్స్పిరేషనల్ ఎండింగ్. పరిస్థితులు చిన్నవైనా కలలు పెద్దవైతే పరిగెత్తే దారి తప్పక కనిపిస్తుంది. జ్యోతి యర్రాజీ కేవలం అథ్లెట్ కాదు, ఒక స్ఫూర్తి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి స్ఫూర్తిదాయక కథల కోసం.